కాలనీ ఏర్పడి ఏళ్లు గడుస్తున్న మౌలిక వసతులు లేవని పర్యటనకు వచ్చిన నూడా చైర్మన్ కేశవేణు దృష్టికి స్థానిక ప్రజలు తీసుకొచ్చారు. ప్రజా సమస్యలను వినడంతో పాటు పర్యటించి మౌలిక వసతుల రూపకల్పనకు కృషి చేస్తానని నూడా చైర్మన్ కేశవేణు హామీ ఇచ్చారు. నిజామాబాద్ మున్సిపల్ కమిషనరేట్ పరిధిలోని 7, 8 డివిజన్లోని వార్డు అభివృద్ధి కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు నూడా చైర్మన్ కేశవేణు కాలనీల్లో పర్యటించారు. ఈ సందర్భంగా కాలనీవాసులు స్వాగతం పలికారు. ప్రజలు కాలనీలు ఏర్పడి సంవత్సరాలు గడుస్తున్న ఇప్పటివరకు కనీస మౌలిక వసతులు అలాగే డ్రైనేజీ, వీధి దీపాలు మరియు ఇతరత్రా సమస్యలను కూడా లేవని వర్షాకాలంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుందని నూడా చైర్మన్ కేశవేణు దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా కేశవేణు మాట్లాడుతూ ప్రజల సమస్యలను తీర్చే దిశగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. కాలనీలోని సమస్యలను తీర్చేందుకు నూడాకు వచ్చే డెవలప్మెంట్ ఫండ్ కూడా ఇవ్వడమే కాకుండా ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ మరియు ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ దృష్టికి తీసుకెళ్లి ప్రజా సమస్యలను పరిష్కరించే దిశగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు రామర్తి గోపి, పుప్పాల రవి, వేణు రాజు, జిల్లెల రమేష్, అవీన్, సంతోష్, కిషోర్, కిరణ్ మరియు ఇతర నాయకులు పాల్గొన్నారు.
పడుతుందో నాకు అర్థమైతలేదు. ఎక్కడ చూసినా సమస్యలు పేరుకుపోయి ఉన్నాయి. ఒక డ్రైనేజ్ సిస్టమ్ లేదు, ఒక రోడ్డు లేదు, ఒక చేతికి అందేట్టు వైర్లు, ఎలక్ట్రికల్ వైర్స్ ఉన్నాయి. ఖచ్చితంగా మీ అందరి కోరిక మేరకు మీకు మొత్తం అన్నీ ఒకేసారి నేను తీర్చలేకపోవచ్చు, కానీ మీ కోరికలన్నీ కొన్ని కొన్ని ఎమ్మెల్సీ మన మహేష్ అన్న గారు ఉన్నారు, షబ్బీర్ అలీ గారు ఉన్నారు. వీరిద్దరితో ఫండ్స్ తీసుకొని వీరిద్దరి సలహా సూచనలతో మీ కాలనీని ఎట్టి పరిస్థితి వన్ పోల్స్ చేయమన్నాడు. మీరు ఒక రిక్వెస్ట్ లెటర్స్ ఇవ్వండి, మేము ఖచ్చితంగా ఒక 2-3 నెలల లోపల అవి అయ్యేటట్టు నేను నూడా చైర్మన్గా మీకు మాటిస్తున్నా. అవసరమంటే నూడా ఫండ్స్ నుంచి కూడా నేను ఫండ్స్ డైవర్ట్ చేసి మీకు ప్రధానమైన ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులను దూరం చేసే ప్రయత్నం నేను చేస్తానని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఇక్కడికి పిలిచి మంచి సన్మానం.